పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, లావు బియ్యంతో తినలేకపోతున్నారు హాస్టల్స్ లో, గురుకుల పాఠశాలల్లో అని విషయం తెలియగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ తో పాటు మరి మిడ్ డే మీల్స్ కాలేజీలో పెట్టే పిల్లలందరికీ ఈరోజు సూపర్ ఫైన్ రైస్ ఇవ్వడం కూడా పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా మరి బీసీ భవన్ మేము పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీ భవన్ శాంక్షన్ చేసాం, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసాం. మరి డబ్బులు కూడా కొన్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయి అవి కూడా గాలికి వదిలేశారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు పదమూడు జిల్లాల్లో ఇలా శ్రీకాకుళం మనం చిత్తూరు పూర్తి చేసుకున్నాం, మిగతా పూర్తి చేసుకోవాలి సార్, మిగతా పదకొండు అంటే పదకొండు పదమూడు కాదు సవితమ్మ, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలనే ఇరవై ఆరు జిల్లాల హెడ్ క్వార్టర్స్ లోను కూడా మీరు బీసీ భవన్లు కట్టాలని దశ దిశ నిర్దేశించిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అన్ని ఈరోజు పీ ఫోర్ వల్ల బాగా లబ్ధి పొందేది ఎవరంటే బీసీ. ఈరోజు అన్నా క్యాంటీన్ వల్ల లబ్ధి పొందేది ఎవరంటే బీసీలు. ఉచిత ఇసుక వల్ల బాగుపడేది ఎవరంటే బీసీలు. నేను చెప్పేది ఈరోజు విద్యాపరంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ ముందుండాలి, ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి మహిళా పక్షపాతం అని చెప్పాలి. ఈ లోటు బడ్జెట్ లో కూడా ముఖ్యమంత్రి గారు ఏంటి మరి మహిళలకి ఏం చేయాలనుకుంటున్నాం అని మాతో రివ్యూ పెట్టారు. మహిళలకి ఇట్లా టైలరింగ్ ఇచ్చి వాళ్ళకి టైలరింగ్ కోచింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వాలనుకుంటున్నాం సార్ అంటే ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నావమ్మా అన్నారు. సార్ మన దగ్గర బడ్జెట్ తక్కువగా ఉంది, మరి ఏం చేద్దాం సార్, ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఫస్ట్ ఫేజ్ చేద్దాము అంటే కాదు, ఫస్ట్ ఫేజ్ లక్ష మందికి ఇచ్చేయి, లక్ష మంది మహిళలకు మీరు టైలరింగ్ కోచింగ్ ఇస్తూ వాళ్ళ కుట్టు మిషన్లు ఇవ్వమంటే ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ట్రైనింగ్ అవుతోంది, దగ్గరలో కుట్టు మిషన్లు కూడా ఇవ్వబోతున్నాం. మరి మేము ఎన్నికల సమయంలో ఏదైతే చెప్పామో రక్షణ చట్టం, దానికి అడుగులు వేస్తున్నాం. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు అన్నాం, దాని మీద కూడా మేము ఆల్రెడీ హైకోర్టుకు పంపించాం. ఇలా అభివృద్ధి ధ్యేయంగా మేము డిపార్ట్మెంట్ వైజ్ గా చేస్తున్నాం. మరి బీసీలకి కట్టబోయే హౌసింగ్ లో కూడా యాభై వేల రూపాయలు అదనంగా ఇస్తున్నాం. మరి సోలార్ లో కూడా సోలార్ ఎవరైతే సోలార్ ప్లాంట్ ఇదేంటి సోలార్ ఇంటి మీద పెట్టుకుంటారో వారికి కేంద్రం ఇచ్చేది అదనంగా మళ్ళా మరి ఇరవై వేల రూపాయలు బీసీలు కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మరి ఇదే విధంగా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ గతంలో మేము ఎన్నికల్లో ఏదైతే చెప్పామో అదే లోకేష్ బాబు గారికి చేనేతలు అంటే ప్రత్యేకమైన శ్రద్ధ. మరి మేము ఎన్నికల్లో చెప్పాం చేనేతలకు రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు పవర్ ఫ్రీగా ఇస్తామన్నాం. రాబోయే హ్యాండ్లూమ్స్ డే నుంచి అమలు పరుస్తున్నాం. అంతా అబ్స్ట్రాక్ట్ చేసాం. సుమారుగా యాభై వేల నాలుగు వేల చిల్లర కుటుంబాలకి మేము ఉచితంగా కరెంటు కూడా ఇవ్వబోతున్నాం. మరి మేము అధికారంలోకి రాగానే ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. వాళ్ళు హ్యాండ్లూమ్స్ లో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తూ ఒక్కో సిటీలో ఒక్కొక్కసారి ఒక్కో మంత్ పెడుతూ హ్యాండ్లూమ్స్ ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. వాళ్ళ సేల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. యానంలో సబ్సిడీ ఇస్తున్నాం. ముద్రా లోన్ల ద్వారా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ముద్రా లోన్లు ఇప్పిస్తున్నాం. మరి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా పనిముట్లు ఇప్పిస్తున్నాం, వర్క్ షెడ్స్ ఇప్పిస్తున్నాం. చేనేతలకు యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం. దగ్గరలో చేనేతలకు మరి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మంత్రి గారు, మీ శాఖ పైన అదేవిధంగా నియోజకవర్గం పైన మొత్తం మీరు ఏం చేశారనేది ప్రజలకు వివరించారు. ఆ, మీరు ఏదైతే మంత్రిగా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేశారు ప్రజలకి అంటే ఎలాంటి న్యాయం చేస్తాను, ఏ సంక్షేమం చేస్తాను, ఈరోజు వన్ ఇయర్ పాలన తర్వాత అదే ప్రమాణ స్వీకారం చేసి మహా న్యూస్ ద్వారా ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమంతో పాటు సమస్యలు ఇక్కడ నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది ఆ, నియోజకవర్గ ప్రజలు ఆ, ప్రశ్నలు సంధించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రమాణం చేసి మీరు అన్ని నిజాలే చెప్తారా?
ఖచ్చితంగా నిజాలని చెప్తాం. మా పెనుగొండ నియోజకవర్గం ప్రజలకి, నాయకులకి నా మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు నేను నిజాలే చెప్తానని. ఏదైనా ఉంటే స్ట్రైట్ గా చెప్తాను. అలా కొంతమంది చెప్పొద్దని కూడా అన్నారు నన్ను. నువ్వు ముఖం మీద చెప్పేస్తావు, వాళ్ళకి చెప్పొద్దు, కరెక్ట్ కాదంటే అది జరుగుతుందా జరగదు అనేది నిజమే చెప్పాలి, లేకపోతే వాళ్ళు అదే భ్రమలో ఉంటారు. ఈ రోజు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా మళ్ళీ వాళ్ళే రియలైజ్ అవుతారని చెప్పాను. ఖచ్చితంగా నిజాలే నిర్భయంగా చెప్తాను.
మంత్రి గారు మాటలు విన్నారు కదా, సంక్షేమం, అభివృద్ధి, సమస్యల పైన నిక్కచ్చిగా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రచ్చబండ మీద. మీరు ఏ క్వశ్చన్ అయినా కూడా ధైర్యంగా అడగచ్చు. అభివృద్ధి జరిగిందంటే అభివృద్ధి, సంక్షేమం అందిందంటే సంక్షేమం, సమస్యలు ఉన్నాయంటే సమస్యలు, ఈ సమస్యలు ఉన్నాయి అని డైరెక్ట్ గా మహా న్యూస్ ద్వారా ఈరోజు ఏదైతే మంత్రి తొలి అడుగు, మహా న్యూస్ తో ముందడుగు ఈ రచ్చబండ కార్యక్రమంలో నిష్పక్షపాతంగా మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అడగచ్చు. ముందుగా ఎవరైతే మంత్రి గారిని సంధించాలనుకున్నారో వాళ్ళకి మైక్ ఇవ్వండి. ఆ సమస్యలు, సంక్షేమం ఎలా జరిగింది, అభివృద్ధి ఎలా జరిగింది, వీటిపైన అడగండి పెద్దలు.
ఈ సుపరిపాలనలో తొలడు కార్యక్రమంలో భాగంగా మహా న్యూస్తో మరో ముందడుగు కార్యక్రమానికి వచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇక్కడ చేనేత కార్మిక సంఘంగా పనిచేస్తున్నాను మేడం. మా సోమందేపల్లి, నా పేరు శీలా నారాయణ స్వామి. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చేసి మన ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మాకు ఆదరణ పథకం ద్వారా చేనేత కార్మికునికి ఏవైతే ఉంటాయో, మగ్గానికి ఏదైతే అవసరం ఉంటుందో అవి ఇచ్చేసి మమ్మల్ని చేనేత కార్మికులు ఆ రోజు ఆదుకున్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి వచ్చేసి ఆదరణ పథకంతో మళ్ళా పట్టురాయితీలో భాగ పట్టురాయితీలో భాగంగా మా సోమందేపల్లి మండలం మండలంలోకి వచ్చేసి పన్నెండు వందల తొంభై మందికి పన్నెండు వందల తొంభై మందికి మాకు పట్టురాయితీ అంటే ఆరు వందలు దానికి వెయ్యి రూపాయలు పెంచి ప-
మైక్ దగ్గర పెట్టు. అన్న, మీ మంత్రి గారికి నీకు ఏం కావాలి క్వశ్చన్ సూటుగా వన్ మినిట్లో నీ క్వశ్చన్ చెప్పు.
చెప్తాను చెప్తాను చెప్తున్నాం సార్, అదే అక్కడికే వస్తున్నాము.
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో, రెండు మైక్ దగ్గర పెట్టుకున్నా.
అప్పుడు పన్నెండు వందల తొంభై మందికి పట్టురాయితీ ఇచ్చారు మేడం. మళ్ళీ.